Welcome to TG24TV. నేను మిస్ సుమలత. ధర్మసాగర్ మండలంలోని ముప్పార గ్రామంలో కుమ్మరి రాజయ్య పొలంలో అనంతసాగర్ గ్రామానికి చెందిన ఎస్ఆర్ కాలేజ్ విద్యార్థులు అత్యంత ప్రమాదకరమైన మొక్క వయ్యారిభామ నక్షత్ర గడ్డి ముక్కుపుల అలముగా కలుపు మొక్కగా ఈ గడ్డి జాతి మొక్కను పిలుస్తారు. ఈ మొక్క విదేశీ మొక్క అని చెప్తారు. భారతదేశంలో విత్తనం ద్వారా వ్యాపించిందని చెబుతారు. గాలిలో విత్తనాలు అనేకంగా వ్యాప్తి చెందుతూ ఇంటి ఆవరణలో, పంట పొలాలలో కలుపు మొక్కగా దర్శనమిస్తుంది.
ఇది త్వరితంగా 4 వారాల్లో ఏపుగా పెరుగుతుంది. గడ్డిని తిన్న పశువు శ్వాసకోశక, గుండె, కిడ్నీ, చర్మ వ్యాధులకు గురవుతామని తెలిపారు. ఈ గడ్డిని వర్మి కంపోస్టుగా తయారు చేసి పంట పొలానికి ఎరువుగా వాడుకోవడం, చిన్న కలుపు మొక్కగా ఉన్నప్పుడు జాగ్రత్త వహిస్తూ కలుపు తీసే విధానం, కొద్దిగా ఉన్నట్లయితే కలుపు తీసి కాల్చివేయడం అనే అంశాలపై క్షుణ్ణంగా వివరించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఆర్ కళాశాల విద్యార్థినులు ఇందుప్రియ, అశ్విత, స్నేహ, అలేఖ్య, అభినయ, జన్నుస్మిత, లహరి, గ్రామ కోఆర్డినేటర్ డాక్టర్ శ్రీను, భూపాల్ రాజు, స్థానిక రైతులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మేము ఎస్ఆర్ యూనివర్సిటీ బిఎస్సి అగ్రికల్చర్ చదువుతున్న ఫోర్త్ ఇయర్ పిల్లలం. మేము హనంకొండ ధర్మసాగర్ మండలం ముప్పారం విలేజ్కి రావే ప్రోగ్రామ్ మీద వచ్చాము. మేము ఈరోజు ఈ వయ్యారి భామ అందరికీ కలుపు మొక్క అని మాత్రమే తెలుసు, కానీ దీన్ని మనం కాంపోస్ట్గా మార్చుకునే ఒక పద్ధతి కూడా ఉంది. దీని గురించి మేము ఒక చిన్న డెమాన్స్ట్రేషన్ చేయడానికి రైతు అయిన మరిపల్లి రాజయ్య వాళ్ళ ఫీల్డ్ పొలంకి వచ్చామండి. దీన్ని అందరికీ ఇది ఒక కలుపు మొక్కగానే తెలుసు, కానీ దీన్ని మనం ఒక కాంపోస్ట్గా మార్చుకోవచ్చు. ఇది కాంపోస్ట్గా మార్చినప్పుడు మన ఆవు పేడ కంటే, ఆవు పేడలో ఎంత న్యూట్రియంట్స్ ఉంటాయో దానికంటే ఎక్కువ ఇది మనకి న్యూట్రియంట్స్ ఇస్తుంది అన్నమాట. ఒక్క హెక్టార్కి మనము 16 to 14 quintals ఇది చల్లుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మనం ఫర్టిలైజర్స్ వేసేటప్పుడు తగ్గించి వేసుకోవచ్చు అన్నట్టు. దానివల్ల మనకి ఫర్టిలైజర్స్ మీద పెట్టే కాస్ట్ అనేది తగ్గుద్ది. ఇది తయారు చేసుకోవడానికి విధానం వచ్చేసి మనం 3 అడుగుల డెప్త్, అలాగే 6 అడుగుల వెడల్పు, 10 అడుగుల హైట్ తోటి ఒక పిట్ట తయారు చేసుకోవాలి. అందులో బేస్ లైన్గా మనము కంప్లీట్గా స్టోన్స్ కానీ లేకపోతే సాయిల్ కానీ పరుచుకోవాలి. దాని మీద మనము ఈ వయ్యారి భామం మొత్తం తెంపి కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పరచాలి. దానిపైన మళ్ళీ మనం 500 గ్రామ్స్ యూరియా, లేదంటే ట్రైకోడర్మా విరిడి, లేదంటే మనకి ఇంట్లోనే దొరికే ఆవు పేడైనా కానీ చల్లుకోవాలి. దానిపైన మళ్ళీ వయ్యారి భామ, అలా ఒక్కొక్కటి ఒక్కొక్క లేయర్ ఆ పిట్టంతా నిండే వరకు పరచాలి. దానిపైన వర్షంకైనా కానీ వేటికైనా కానీ అది సేఫ్టీగా ఉండడానికి ఎండుగడ్డిని మనం పరచాలి. ఇది ఒక 4 or 3 months లోపు మనకి కాంపోస్ట్గా మారుద్ది. ఇది కాంపోస్ట్గా మారిన తర్వాత ఎలాగైతే వర్మి కాంపోస్ట్ మనము సీవ్ చేసుకుంటామో అలాగే దీన్ని జల్లడబట్టాలి. జల్లడబట్టిన తర్వాత దీన్ని డైరెక్ట్ మన ఫీల్డ్లో మనం చల్లుకోవచ్చు అన్నట్టు. అప్పుడు ఇది ఒక ఎరువులాగా పనిచేస్తుంది.
భామ అనేది మన ఇండియాలో వచ్చింది కాదు, బయటి దేశం ద్వారా ట్రాన్స్పోర్ట్ అయ్యి వచ్చింది. ఎలా అంటే సీడ్స్ ద్వారా. ఎందుకనంటే ఇది ఒక్క ప్లాంట్ నుంచి 50,000 సీడ్స్ వరకు ప్రొడ్యూస్ చేస్తుంది అన్నట్టు. ఇది గాలి ద్వారా ఈజీగా ట్రాన్స్పోర్ట్ అవుతుంది. మళ్ళీ ఏంటంటే దీని ద్వారా మన మెయిన్ ఫీల్డ్కి కాకుండా మన యానిమల్స్కి మనకి కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నట్టు. అంటే ఎలా అంటే స్కిన్ డిసీజ్ కానీ లేదంటే చిన్న సీడ్ వల్ల మన గాలి ద్వారా మన లంగ్స్లోకి వెళ్ళి బ్రాంకైటిస్ అలాంటి డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ ఏంటిదంటే దీన్ని మనం ఇట్లా ఏంటి డిసడ్వాంటేజెస్ కాకుండా అడ్వాంటేజ్గా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు మన కాంపోస్ట్ పిట్గా యూజ్ చేసుకోవచ్చు. అలా అని మళ్ళీ డికంపోజ్ చేసుకొని మనం వాడుకోవచ్చు. దీన్ని ఎలా మనం నిర్వహించుకోవాలంటే మనం ఇంటిగ్రేటెడ్ వీడ్ మేనేజ్మెంట్ అనేది ఒకటి ఉంటుంది. దాని ద్వారా మనం నిర్మూలించుకోవచ్చు అన్నట్టు. అంటే ఎలా అంటే ఫిజికల్ మెథడ్ ఉంటుంది, బయాలజికల్ మెథడ్ ఉంటుంది, కెమికల్ మెథడ్ ఉంటుంది. ఫిజికల్ మెథడ్ అంటే మన చిన్న చిన్న కొంచెం కొంచెం ఉంటే మాన్యువల్గా పీకి పారేసుకోవచ్చు, లేదంటే దున్నుకొని మనం తీసి పారేయచ్చు. బయాలజికల్ అంటే మన ఏంటి living organisms like beetle, insects, కొన్ని ఇన్సెక్ట్స్ ఉంటాయి, వాటి ద్వారా మనం వేసుకొని దీన్ని నిర్వహించుకోవచ్చు. లేదంటే కెమికల్స్ అంటే మన కలుపు మొక్కలు వీడిసైడ్స్, హెర్బిసైడ్స్ ఉంటాయి కదా, వాటిని వేసుకొని మనం నిర్మూలించుకోవచ్చు.